భార్య కంటే ప్రేయసి గొప్పది అని మన పురాణాలు చెబుతున్నాయి. కృష్ణుడికి అష్టభార్యలు ఉన్నా కూడా కృష్ణునితో జతపడలేదు. ఉన్న ఒక్క ప్రేయసి పేరు మాత్రం జతచేసి ప్రేమకు గుర్తుగా రాధాకృష్ణులని అంటారు అందరూ. అది ప్రేమకు ఉన్న విలువ సృష్టిలో. నిజంగా ఇష్టపడిన వారు రిలేషన్లో 100 తప్పులు ఉన్నప్పటికీ వారిని వదులుకోకుండా ఉండడానికి ఒక కారణం అయినా వెతుక్కుంటారు. కాని ఏ తప్పు లేకున్నా గాని వద్దు అనుకుంటే ఏ కారణం లేకున్నా ఏదో ఒక కారణం చెప్పి మరీ తప్పుకుంటారు. దేవుడి పాదాల చెంత పడున్న పువ్వు దేవుడి మెడలో దర్పంగా హారమై కొలువై ఉన్న పూలని చూసి అసూయగా అడిగింది, నువ్వు నేను ఒకటే అయినా నువ్వు మెడలో, నేను పాదాల దగ్గర. నీ గొప్పదనం ఏంటి? దండలో ఉన్న పువ్వు చిన్నగా నవ్వి చెప్పింది, మాలలో చేరడానికి నన్ను సూదితో గుచ్చి నా గుండె ద్వారా దారాన్ని నింపుతారు. ఆ నొప్పి భరించి నిలబడినందువల్లే నాకు ఈ చోటు దక్కింది.